తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశం కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 89వ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 89వ వచనం నుంచి నేను చదువుతున్నాను. యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది, నీ విశ్వాస్యత తరతరములుండును. నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగానున్నది, సమస్తము నీకు సేవ చేయుచున్నది. కావున నీ నిర్ణయము చొప్పున అవి నేటికిని స్థిరపడి ఉన్నవి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన, మరి నిన్న మనం చదువుకున్న 119వ కీర్తన తొలి భాగం ఉంది కదా. ఆహా, నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు, నా బ్రతుకు కూడా స్థిరముగా ఉంటే, క్షణానికి ఒక మాటలాగా రోజుకు ఒక టైపు లాగా నేను ఉండకుండా నా బ్రతుకులో కూడా ఒక నిత్యము కూడా ఒక నిలకడ స్వభావం కనుక నాకుంటే ఎంత మేలు అన్నాడు ఆయన. ఇక్కడ కూర్చున్న మన దగ్గరకు వచ్చేటప్పుడు కూడా మనుషుల యొక్క మనస్తత్వం ఈరోజు జారత్వంతో కూడుకుందండి. జారుడు నేల మీద అడుగు పడితే కనుక ఎలాగైతే కనుక జారిపోద్దో స్థిరముగా ఉండకుండా, మనిషి మనస్సు కూడా ఈరోజైతే ఏ క్షణము కూడా ఒకలా ఉండట్లా. మొన్న ఆలోచించినట్టుగా నిన్నలేం, నిన్న ఆలోచించినట్టుగా ఈరోజు ఉంటామో లేదో ఖచ్చితంగా చెప్పలేం. మళ్ళీ ఈరోజు మనకైతే కొత్త ఆలోచన వస్తుంది, మళ్ళీ రేపటికి మారిపోతుంది. మనుషులు కూడా మనం అలాగే మార్చేస్తున్నాం. మనం చేసే సహవాసాల దగ్గరికి వచ్చినా, తిరుగుతున్న స్థలాల దగ్గరికి వచ్చినా, ఇష్టపడి తినే ఆహారం దగ్గరికి వచ్చినప్పుడు కూడా రోజుకు ఒక వెరైటీ కావాలి. మనిషి ఎప్పటికప్పుడు అయితే కనుక మారిపోతున్నాడే తప్ప, నా బ్రతుకాలంలో ఒక నిర్ణయం తీసుకున్నాను, ఈ స్థిరమైన నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటానని చాలామంది అయితే కనుక అనుకోవట్లేదు. అస్థిరంగా ఉండిపోతారు మనుషులు చాలామంది అయితే కనుక నమ్మకం లేకుండా, స్థిరము లేకుండా బ్రతుకుతున్నారు. కానీ స్థిరంగా ఉంటే కనుక మీకైనా కానీ స్థిరముగా ఉండమని దేవుడు ఎందుకు చెప్తున్నాడో ఈరోజైతే కనుక ఈ భాగంలో దావీదు గారు చెప్తున్నారు. ఏ పనైనా కానీ ఒక ఇల్లు కట్టాలి అనుకుంటే కనుక వేసే పునాది స్థిరముగా ఉంటేనే కట్టిన ఇల్లు అయితే కనుక స్థిరముగా ఉంటుంది. పునాది బలంగా ఉండాలి, ఒకసారి వేసింది కదిలిపోకూడదు. నువ్వు ఎంత ఎత్తైన బిల్డింగ్ కట్టాలనుకున్నా ముందు పునాది అయితే కనుక స్థిరంగా ఉండాలి. అలాగే మన మనస్సు స్థిరముగా ఉంటే, మనం మాట్లాడే మాట ఎప్పుడు కూడా అయితే కనుక గౌరవంగా ఉంటుంది. మన మనస్సు స్థిరముగా ఉంటే కనుక మనం తిరిగే స్థలాల దగ్గరికి వచ్చినా, చేపట్టే పనుల దగ్గరికి వచ్చినా, అది నువ్వు కట్టుకున్న భర్త భార్య దగ్గరికి వచ్చినా, నువ్వు కనుక్కున్న పిల్లల దగ్గరికి వచ్చినా, వారి ఎడల నువ్వు చేసే పనిలో నీ ధర్మం కానీ నీ ప్రేమ కానీ స్థిరంగా ఉంటుంది. ముందు నీ మనస్సే స్థిరంగా లేకపోతే, ఆ మనస్సునే కనుక కట్టుకోకపోతే, నువ్వైతే కనుక ఏది చేద్దామనుకున్నా రోజుకొకలా ఉంటుంది.
నువ్వు రోజుకొకలాగైతే కనుక మారిపోయే పరిస్థితి వస్తుంది. అందుకని ఈయన ఏమంటున్నాడు చూడండి, అక్కడ 89 వచ్చిన దగ్గరికి వస్తే, యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. దేవుని వాక్యాన్ని, దేవుడు వాక్యం అయితే కనుక దేవుడు ఎక్కడ పెట్టాడట? ఆకాశమందు. మనం ప్రకటన గ్రంథం చదువుతున్నప్పుడు కూడా ఆకాశం మధ్యనైతే కనుక ఎగురుతున్న దేవదూత. దేవుడు ఎప్పుడూ కూడా తన మాటను ఆకాశమందు నిలకడగా ఉంచాడు. నువ్వు తల పైకెత్తి చూసిన ప్రతి సందర్భంలో కూడా దేవుని యొక్క చిత్తం ఏంటో నీకు స్పష్టంగా కనపడుతుంది. నువ్వు తల పైకెత్తి చూసినప్పుడు, నువ్వు మనుషులు చూస్తే కుదరదు. వీళ్ళందరూ కూడా అయితే కనుక అస్థిరమైన మనుషులు. వీళ్ళందరూ కూడా అస్థిరమైన మనుషులు. నిన్నటికి ఇవాళకి సంబంధం లేదు. రాత్రే నీతో ఎంతో ముచ్చటగా మాట్లాడారు, ఉదయం కనపడేటప్పటికైతే కనుక మొహం అయితే కనుక చేతిగా పెట్టి చూస్తున్నారు. మనకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది, నిన్నే కదా నవ్వుతూ మాట్లాడారు, మళ్ళీ ఇందుకు ఈరోజు ఇలా మాట్లాడుతున్నారు? కారణం, ముందు వీళ్ళ మనస్సును అణుచుకోలేకపోతున్నారు. దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో చాలామందికి తెలియదు. మనస్సును ఒకే దాని మీద లగ్నం చేయటం చాలామందికి అర్థం కావట్లా. కానీ దేవుని చూసైతే కనుక నేర్చుకోండి. ఆయన తన వాక్యమును ఏం చేశాడట? ఆకాశమందు నిత్యము నిలకడగా పెట్టాడు. నీ విశ్వాస్యత తరతరములకు ఉంటుంది. అబ్రహాముకి ఏ వాగ్దానం అయితే చేశాడో, ఇస్సాకు యాకోబులను ఎలాగైతే కనుక దేవుడు నేను కాచి కాపాడుతానని చెప్పాడో, ఇప్పటికీ కూడా మనకు అదే మాట మీద ఉన్నాడు. మీరు అబ్రహాము వలె జీవిస్తే, ఇస్సాకు యాకోబు యోసేపుల వలె మీరు కూడా నాకు నమ్మకంగా ఉన్నట్టయితే తప్పకుండా వారి ఎడల ఏ కార్యమైతే చేశానో మీకు కూడా అంతకంటే ఎక్కువే చేస్తాను. ఆయన మాట తప్పని వాడు. ఆయన మాట నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉంటుంది. నువ్వు మారిపోయి నిందను దేవుని మీద వేయొద్దు. మనం తప్పులు చేసైతే కనుక దేవుని మీద నింద వేయటానికి అవకాశం ఉండకూడదట. అందుకనే దావీదు అన్నాడు, మొదటి వచనం దగ్గరికి వచ్చినప్పుడు, నిన్నటి భాగం మనం చదువుకున్నప్పుడు 119 కీర్తన తొలి భాగంలో అయితే కనుక ఆయన ఏమన్నాడు, 4 వచనం దగ్గరికి వచ్చినప్పుడు, నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొన్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. అయ్యా, నువ్వు చెప్పిన మాటను బట్టి నీ ఆజ్ఞానుసారంగా జీవించే అవకాశం కనుక నాకు తెలియతే నిజంగా ఎంత గొప్పోడు కదా. తల్లిదండ్రి రోజు చెప్తున్నారు, తల్లిదండ్రి బిడ్డలకు రోజు చెప్తారు. నిజంగానే తల్లిదండ్రి చెప్పిన మాటను బట్టి బిడ్డలు తడబడకుండా, వాడు తొణికిపోకుండా కనుక ఉన్నారనుకోండి, ఏ బిడ్డల బ్రతికైనా బాగుంటుంది. కానీ తల్లిదండ్రులు రోజు మొత్తుకున్నా పోరు పెడుతున్నా ఈరోజు చాలామంది పిల్లలు ఆ తల్లిదండ్రుల యొక్క మాట వినరు. స్కూల్లోకి వెళ్ళినప్పుడు మాస్టర్ గారు కూడా అయితే కనుక గురువులు అనుకున్న వాళ్ళు కూడా చెప్తూనే ఉంటారు, ప్రతిరోజు చెప్తూనే ఉంటారు. ఆ చెప్పిన మాటను కనుక వాళ్ళు వంట పట్టించుకుంటే, ఆ మాట చొప్పున కనుక వాళ్ళు స్థిరంగా బ్రతికినట్లయితే నిజంగానే పిల్లలు ఉన్నతమైన శిఖరాలకు అధిరోహిస్తారు. లోకంలో అధికారులు అనుకున్న నాయకులు వచ్చినప్పుడు కూడా వాళ్ళు చెప్పే మాటను బట్టి అయితే కనుక, ఒకవేళ కనుక మనుషులందరూ కూడా ఏకీభించి కనుక బతికారు అనుకోండి, నిజంగానే దేశమంతా కూడా ఎంతో చక్కగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కానీ ఎలా మనం అనుకుంటున్నామే కానీ బ్రతకాలని కోరుకుంటున్నామేమి కానీ, చెప్తున్నప్పుడైతే కనుక ఈ చెబుతా విని ఆ చెబుతా విడిచిపెట్టేస్తున్నామే కానీ మన ప్రవర్తన అయితే కనుక ఇప్పటికీ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం. దావీదు కూడా అన్నాడు, నిజంగా నా ప్రవర్తన స్థిరపడి ఉంటే కనుక ఔరా అనిపిస్తుంది కదా, ఆహా అనుకునేటట్టు ఉంటుంది. ఒక మనిషి కనుక ఒక మాట కనుక కట్టుబడిపోతే, ఒక నిబంధనను కనుక మనిషి కట్టుబడిపోతే, చేసిన బాసకు ఒట్టు పెట్టుకోవడం అంటారు కదా, ఆ ఒట్టు పెట్టుకున్నంత కనుక నువ్వు కట్టుబడిపోతే నిజంగానే నీ జీవితం చాలా బాగుంటుంది. కానీ ఎక్కడ అనుకుంటున్నాను, నా భార్యకు లోబడి ఉండాలని నేను అనుకుంటున్నాను, నా భర్తకు లోబడి ఉండాలని అనుకుంటున్నాను, నా భార్యనో భర్తనో ప్రేమించాలని అనుకుంటున్నాను, నా పిల్లల్ని చక్కగా చూసుకోవాలి, వాళ్ళ వృద్ధిలోకి తీసుకురావాలని అనుకుంటున్నాను. నిర్ణయాలు మాత్రం చాలామంది తీసుకున్నారు. మన జనవరి 1 వెళ్ళినప్పుడైతే కనుక చాలామంది నిర్ణయాలు తీసుకున్నారు. ఆ నిర్ణయాలకి మీరు కట్టుబడి ఉన్నారా? స్థిరపడిందా మీ మాట? మాటల వరకు ఉన్నాయి కానీ సమయానికి వచ్చేటప్పటికల్లా ఆ మాటలన్నింటినీ కూడా ఏదో ఒట్టు తీసి గట్టు మీద పెట్టినట్టుగా మారిపోతున్నాం. ఇప్పుడు ఈరోజు పాఠ్యభాగంలో అదే చెప్తున్నాడు. కానీ దేవుడు ఎంత గొప్పోడు అనుకున్నప్పుడు దేవుని వాక్యాన్ని అయితే కనుక ఆకాశమందు నిత్యము కూడా నిలకడగా ఉండేది చేశాట. అప్పుడు వాక్యం చెప్తుంది, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ఇన్ని వేల సంవత్సరాలు గడిచినప్పుడు కూడా ఒకటే వాక్యం, రోజుకొకటి మారదు, రోజుకొకటి మారదు. యుగానికో ధర్మం అన్నట్టుగా దేవుని మాట ఉండదండి. ఎవరికైనా ఒకటే రూల్, ఏ కాలానికి సంబంధించిందని కాదు. ఇదిగో ఈ బైబిల్ గ్రంథం రాసి 2000 సంవత్సరాలు గడిచింది, యేసుప్రభు వచ్చారనుకుంటే, ఒకరు యేసుప్రభు వచ్చిన తర్వాత ఏ ధర్మం అయితే ఉన్నదో అంతకు మునుపు 1500 సంవత్సరాల క్రితం, అంటే ఇప్పటికి 3500 సంవత్సరాల క్రితం మోషేకి చెప్పిన మాట కూడా ఈరోజు కూడా ఏమాత్రం మార్పు చేర్పులు లేకుండా ఇశ్రాయేలీ ప్రజలందరూ కూడా అనుసరిస్తూనే ఉన్నారు. 3500 సంవత్సరాల క్రితం అంటే రోజులు మారినాయి కదండి, కాలం మారింది కదండి, ఇది మార్పు చెందుతుందన్న మాట లేదు. ఇంకా ఎన్ని సంవత్సరాలు గడిచినప్పుడు కూడా అప్పటికి కూడా నిత్య నూతనంగా ఉండేటట్టుగా దేవుడైతే కనుక తన చిత్తాన్ని ఇక్కడ తెలియపరిచాడు. ఎవరైనా కానీ ఖచ్చితంగా ఈ మాటను అనుసరిస్తే వారు ఖచ్చితంగా ఉన్నతంగా బతుకుతారు. అలాగే ఇశ్రాయేలీ ప్రజల దగ్గరకు వస్తే కనుక వారికి ఇచ్చిన మాట వినువారి దృష్టికి అదే జ్ఞానం అన్నాడు ఆయన. ఆ జ్ఞానయుక్తమైన మాటలను అనుసరించి ఈరోజు ప్రపంచంలో వాళ్ళు ఉన్నతమైన స్థానంలో ఉన్నారు. ప్రపంచంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినప్పుడు కూడా అన్నిటినీ జయించగలిగే శక్తి సామర్థ్యాలను వారు పొందుకున్నారు అనుకుంటే కారణం ఇదిగో ఇక్కడ చెప్పబడుతున్న మాట. ఈ మాటను ఇజ్రాయిళ్ళు పాటించారు. ఆ మాటనే యేసుప్రభు వారు మనకు కూడా అందించాలని కోరుకున్నారు. ఆ మాటనే మనము కూడా అయితే కనుక పాటించేటట్టుగా మీకు కూడా దేవుడైతే కనుక అనుగ్రహించాడని చెప్పడం కోసమే యేసుప్రభు ఈ లోకానికి వచ్చారు. ఆయన అంటున్నాడు, ఆయన వాక్యం అయితే కనుక ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది, దేవుని విశ్వాస్యత తరతరములుండును. అయ్యా, నీవు భూమిని స్థాపించితివి, అది ఇప్పటికీ స్థిరముగా ఉంది. ఈ భూమి స్థిరముగా ఉంది కనుకనే మనం బ్రతకగలుగుతున్నాం.
ఇది స్థిరమైన కక్షలో తిరుగుతుంది కనుకనే మనం బ్రతకగలుగుతున్నాం. ఈ స్థిరమైన వేగముతో ఉంది కనుకనే ఇది మనమైతే బ్రతకగలుగుతున్నాం. ఈ భూమి కూడా ఏమాత్రం తొణికిసలాడకుండా ఉన్నది కనుకనే ఈ రోజు వరకు మన మనుగడ సాధ్యమైంది. భూమికి ఆజ్ఞాపించిన దేవుడు ఇలా ఉండాలన్నాడు కనుకనే ఏ క్షణమన్నా భూమి కనుక కొంచెం కంపిస్తే, ఇంత భారీ పరిమాణంతో ఉన్న భూమి ఎక్కడన్నా కానీ ఏదైనా కదలిక కనుక లోనైతే ఒకసారి ఏమైపోతుందో తెలుసా? భూకంపాలు వచ్చైతే కనుక అక్కడున్న జనాంగం అంతా కూడా గజగజలాడిపోతున్నారు. కానీ కదలకుండా ఉండమని దేవుడు ఆజ్ఞాపించాడు కనుకనే ఈ రోజు వరకు కూడా భూమి స్థిరంగా తిరుగుతుంది. ఎన్ని సంవత్సరాలు గడిచినప్పుడు కూడా ఎక్కడా కూడా ఒక మిల్లీమీటర్ ఏదో ఒక సెంటీమీటర్ కూడా కదిలేట్లేదు. ఒక మిల్లీ సెకండ్ కూడా అయితే కనుక టైం అయితే కనుక గ్యాప్ రాకుండా ఇప్పటికీ అది అలా తిరుగుతూనే ఉంది. అంత ఖచ్చితమైన నిర్దిష్టమైన వేగంతో నిర్దిష్టమైన కక్షలు అయితే కనుక అది తిరుగుతూనే ఉంది. ఎందుకంటే దేవుడైతే కనుక భూమికి అలా ఆజ్ఞాపించాడు కదా, దాన్ని స్థాపించిన విధం అలా ఉంది. సమస్తమును నీకు సేవ చేయుచున్నావు కదా. అది భూమైనా, నువ్వు పంచభూతాల దగ్గరకు వచ్చినా, సృష్టిలో ఉన్న ఏ జీవి దగ్గరకు వచ్చినప్పుడు కూడా ప్రతి వస్తువు కూడా దేవునికి ఏం చేస్తుందంట, ఆయన సేవ చేయటం అంటే ఆయన చెప్పిన మాట వినటం, ఆయన ఆజ్ఞాపించిన విధముగా అయితే కనుక సమయానికి తాము చేయాల్సిన పని చేయటం. ఓ చెట్టు దగ్గరికి వచ్చినా, మొక్క దగ్గరికి వచ్చినా, ఋతువుల దగ్గరికి వచ్చినా, ఆకాశము దగ్గరికి వచ్చినా, నువ్వు నీరంటావా నిప్పంటావా ప్రతీదీ కూడా అయితే కనుక దేవుడు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. అది ఆకాశంలో నక్షత్రాల దగ్గరకు వచ్చినా, సూర్యచంద్రుల దగ్గరకు వచ్చినప్పుడు కూడా అవేవి కూడా అయితే మాత్రం దేవుని మాటనైతే తప్పు పట్టట్లేదు. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా తూచా తప్పకుండా పాటించడానికి అవి సంతోషంగా ముందుకు వస్తున్నాయి. ఎందుకంటే దేవుడు వాటిని స్థిరపరిచిన విధానం అది. దేవుడు వాటిని అయితే నియమించిన విధానం, అవి స్థిరపరిచాడు, అవి అలాగే ఉంటాయి, మార్పు చెందవు. వాటి పని అవైతే కనుక సక్రమంగా నెరవేర్చుకుంటూ వెళ్ళిపోతాయి. ఇదిగో ఉదయానికి అయితే కనుక సూర్యుడైతే కనుక ఏమీ తెలియనట్టుగా చక్కగా టైంకి అయితే మాత్రం నుంచుంటాడు. సాయంత్రానికి చంద్రుడైతే కనుక చక్కగా కనపడతాడు. ఆకాశంలో నక్షత్రాలు కనపడవలసిన రోజున అవన్నీ కూడా చక్కగా మిరుమిట్లు గొలుపుతూ అవి కనపడుతూ ఉంటాయి. వీయవలసిన గాలి వీస్తుంది. ఋతువులు అంటాం కదా, ఆ ఋతుపవనాలను ఏదైతే అనుకున్నామో ఈ సమయానికి గాలి ఇటువైపు నుంచి రావాలని దేవుడు నిర్ణయిస్తే అటువైపు నుంచే ఖచ్చితంగా గాలి వస్తుంది. అది ఈశాన్యం నుంచి వస్తుందా, నైరుతి నుంచి వస్తుందా, మీరు ఎలా చెప్పినప్పుడు కూడా ఎటువైపు నుంచి గాలి ఏ సమయానికి రావాలో కూడా దేవుడు ఖచ్చితమైన నిర్దిష్టమైన టైంని అయితే కనుక ఏర్పాటు చేశాడు. మారట్లేదు. ఏ సమయానికి వాతావరణం ఎలా ఉండాలో నిర్ణయించాడు. ఇదిగో జనవరి నెలలో మనమున్నాం, చలికాలము కనుక ఇప్పుడు చలి, ఇప్పుడైతే కనుక వణుకొచ్చే చలి. ఒక్క 3 నెలలు గడిచిన తర్వాత వేసవకాలం అయితే కనుక వెళ్ళిపోతే అప్పుడైతే కనుక ఒంటి మీద వస్త్రాలు కూడా లేకుండా అయితే కనుక అమ్మ ఆరాటం వస్తుంది కదా అని చెప్పి భరించలేనంత ఎండను కూడా మనం భరించే రోజులు వస్తాయి. మళ్ళా వర్షాకాలం వచ్చేప్పటికల్లా సమయానికి అయితే కనుక వర్షాలు పడుతూ ఉంటాయి. ఆయన ఋతువులను లేకపోతే కాలములను అయితే కనుక ఆయన నిర్దిష్టంగా నియమించి స్థిరపరిచాడు.
దేవుడు చెప్పిన మాటనైతే కనుక సృష్టిలో ఏ ఒక్కటి కూడా తప్పిపోకుండా ఖచ్చితమైన ప్రవర్తనతో స్థిరపడింది. కానీ స్థిరపడనది ఎవర్రా అంటే చెప్పినప్పుడు కూడా ఒకే స్థితిలో ఉండకుండా మాటి మాటికైతే కనుక ఒక లైన్లో నుంచోమంటే కనుక నుంచోకుండా దారి తప్పుతున్నది ఎవర్రా అంటే మనుషులు. సృష్టిలో ఉన్న ప్రతి జీవి కూడా తమ క్రమాన్ని చక్కగా పాటించేటట్టుగా దేవుడు వాటిని స్థిరపరిచాడు. కానీ మనుషుల దగ్గరికి వస్తే వారి ప్రవర్తన స్థిరపడట్లేదు. ఆ ప్రవర్తన స్థిరపరచమని చెప్పడం కోసమే, స్థిరపరచుకోండి, లేకపోతే కనుక మిమ్మల్ని అయితే కనుక లైన్లోంచి దేవుడు తీసేస్తాడని చెప్పడం కోసమే యేసుప్రభు వారు అయితే కనుక ఈ లోకానికి వచ్చారు. ఆ పరలోకమందున దేవుని యొక్క క్రమాన్ని నేర్పటం కోసం యేసుప్రభు ఈ లోకానికి వచ్చారు. నీ ప్రవర్తనని స్థిరపరచటమే ఒక ప్రామాణికత వస్తుందండి. యేసులో ఉన్న వారికి మాత్రమే ఒక ప్రామాణికత. లోకంలో అయితే కనుక మేము గొప్పోళ్ళమే, మాకు భక్తి ఉందని చెప్పుకునే వాళ్ళకి ఒకటే గుర్తు, వాళ్ళకి ఎంటూ ఏ ప్రామాణికత లేదు. ఇలాగే బ్రతకాలని వాళ్ళకైతే కనుక నిర్దిష్టమైన ఆజ్ఞ అంటూ లేకుండా బ్రతుకుతున్నారు. ప్రపంచంలో ఈరోజైతే కనుక ఒక ఫిక్స్డ్, మనం ఏమని చెప్పాలి అక్కడ, ఒక క్రమం అనుకుంటే కనుక డిసిప్లిన్ లేకుండానే చాలామంది బ్రతుకుతున్నారు. అందరూ ఒకేలా ఉండే పరిస్థితి కాదండి. దేవుడైతే కనుక అందరినీ డిసిప్లిన్గా, మిలిటరీ డిసిప్లిన్ అనే ఉండమని చెప్తున్నాడు. అటెన్షన్ అనుకున్నప్పుడు అందరూ కూడా ఒకేలా రావాలి. కానీ మన అలా లేదు. మన భారతదేశం దగ్గరికి వచ్చేటప్పుడు కూడా మేము భారతీయులమందరం ఒక్కటని చెప్పడానికి చాలామంది ప్రయత్నిస్తారు, మేమందరం ఒక్కటని చెప్పడానికి. కానీ అందరూ ఒకేసారి పండగ చేసుకోరు. ఇదిగో ప్రస్తుతం అయితే కనుక మన ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వస్తే ఘనంగా అయితే కనుక గొప్పగా సంతోషంగా అయితే కనుక సంక్రాంతి పండుగ చేసుకుంటున్నారు. ఇది మన వరకు పరిమితం అంతే, తెలుగు రాష్ట్రాల వరకు చేస్తారు. ఇది ఢిల్లీ వాళ్ళకి పండగ కాదు. ఉత్తర భారతదేశంలో ఎవరు కూడా ఈ పండగ చేయరు. చెప్పేటప్పుడు మాత్రం మేమందరం ఒక్కటే అంటారు, కానీ మనకి వాళ్ళకి ఏమాత్రం సంబంధం లేదు. మనకి వాళ్ళకి ఏమీ సంబంధం ఉండదండి. కారణం ప్రామాణికత లేదు. అందరూ ఇది చేయాలన్న రూల్ ఏమీ లేదు, ఎవరిష్టం వాళ్ళది. కానీ యేసు ప్రభు వచ్చి చేపిన క్రమం దగ్గరకు వస్తే కనుక ఇది ప్రపంచమంతా కూడా ఒకేలా ఉండాలి. ఏదన్నా జరుగుతుంది అనుకుంటే, ఆదివారం అనుకుంటే కనుక ప్రపంచంలోని వారందరూ కూడా అయితే కనుక ఆ రోజు దేవుని సన్నిధికి రావాలి. యేసు ప్రభువుని బట్టి ఏర్పరిచిన క్రమం అండి అది. ఒకవేళ క్రిస్మస్ చేస్తున్నా, లేకపోతే కనుక న్యూ ఇయర్ చేస్తున్నా, ఈస్టర్ చేస్తున్నా, గుడ్ ఫ్రైడే చేస్తున్నా, ఆ రోజు ప్రపంచమంతా కూడా ఒకే పద్ధతిలో ఉంటుంది. ఇదేంటంటే దీనికి ఒక ప్రామాణికత అంటారు. దీనికైతే కనుక ఫిక్స్డ్ ప్రోగ్రామ్ ఇలా ఉండాలి, ఒక డిసిప్లిన్. అది లోకంలో ఉన్న వాళ్ళకి డిసిప్లిన్ తెలియదు. యేసు ప్రభుని గురించి అవగాహన లేని వారికి ఒక ప్రవర్తన స్థిరపడటం అంటే ఏంటో తెలియదు. నేను దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలన్న సంగతి కూడా చాలామందికి తెలియదు. ఏదో మేము దేవుని నమ్ముకున్నామని చెప్పడమే తప్ప నమ్ముకున్నందుకు నీ బ్రతుకులో ఏ మార్పు వచ్చిందనేది యథమిద్దంగా వాళ్ళకి తెలియదు. డూస్ అండ్ డోంట్స్ అంటారు, ఏది చేయాలి ఏది చేయకూడదో కూడా తెలియదు. ఇక్కడ దావీదు అదే చెప్తున్నాడు. దేవుని యొక్క ధర్మశాస్త్రం గురించి మనకు ఆలోచించేటప్పుడు నా ప్రవర్తన అయితే కనుక సెట్ అవుతుంది. నేను ఎలాంటి వాడనైనప్పుడు కూడా, ప్రపంచంలో ఎవరే ఎలాంటి వారైనప్పుడు కూడా దేవుని దగ్గరికి వస్తే, ప్రభుని యేసుక్రీస్తు యొక్క మాట వింటే కనుక వాళ్ళ జీవితానికి ఒక క్రమం వస్తుంది.
వాళ్ళ జీవితానికి అయితే క్రమం వస్తుంది అని కిందకి వచ్చినప్పుడు అన్నాడు చూడండి, అక్కడ పలుకుతున్న కావున నీ నిర్ణయము చొప్పున అవి నేటికి స్థిరపడి ఉన్నవి. సృష్టిలో ఉన్న ఏ ఒక్క పదార్థాన్ని గురించి వచ్చినా, వస్తువుని గురించి ఆలోచించినా వాటన్నిటికీ ఫిక్స్డ్. అక్కడైతే కనుక వాటి యొక్క క్యారెక్టర్ దగ్గరికి వస్తే కనుక అవన్నీ కూడా అయితే కనుక స్థిరపడినట్టుగా మాట్లాడుతున్నారు. ప్రతి పదార్థానికి ఒక ధర్మం ఉంటుంది. మూలకాలు అంటారు, ఎలిమెంట్స్ ఆఫ్ the world అని కనుక మనం అనుకునేటట్టయితే మామూలుగా శాస్త్రవేత్తలు కనిపెట్టిన ఏ ఎలిమెంట్ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ప్రతిదీ ఒక పదార్థం, ఒక ఇనుము, ఒక బంగారము, ఒక అల్యూమినియము, ఒక రాగి అని ఏదైతే కనుక లోహాల గురించి ఆలోచిస్తారో వాటి వాటి భౌతిక ధర్మాల దగ్గరకు వచ్చేటప్పుడు, వాటిలో ఉన్న అణువుల యొక్క అమరిక దగ్గరికి వచ్చేటప్పుడు ప్రతి పదార్థానికి కూడా ఒక స్థిరత్వం ఉంటుంది. కాన్స్టెంట్ అంటారు, స్థిరాంకం అని చెప్తారు. ఇది బంగారం అని చెప్పడానికి దానికైతే కనుక ఒక స్థిరాంకం ఉండాలి. అయితే రాయి అని చెప్పడానికి దానికి ఒక స్థిరాంకం, రెండు ఒకటి కాదు. చూడడానికి అయితే కనుక దూరం నుంచి చూస్తే ఒకలా కనపడొచ్చు కాక, అది వెండి దగ్గరికి వచ్చినా మరొకరి దగ్గరికి వచ్చిన ప్రతిదానికి సపరేట్గా ఒక స్థిరాంకం పెట్టాడు దేవుడు. నీ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా నీకు కూడా కాన్స్టెంట్ ఉండాలి. ప్రామాణికత అని ఏదైతే మనం అనుకుంటున్నామో, ఆ స్థిరాంకం అని ఏదైతే అనుకుంటున్నామో దాని కొరకే ఈరోజు యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ప్రతి మనిషి కూడా అయితే కనుక అదిగో నా ప్రవర్తన అనేది స్థిరపడ్డాను, నేనంటే ఇలా ఉంటాను, ఈ పని గుర్తొస్తే కనుక నేను గుర్తు రావాలి. ఈ విశ్వాసం ఒక క్యారెక్టర్ గురించి వస్తే కనుక పలానా వ్యక్తికి సంబంధించింది కదా అనేటట్టు ఉండాలి. విశ్వాసులకు తండ్రి అని అంటే కనుక ఆ క్యారెక్టర్ చెప్తుంటే కనుక వెంటనే ఎవరు గుర్తొస్తారు? ఒక అబ్రహాము గుర్తొస్తాడు కదా. ఒక పరిశుద్ధతకు తోడు ఎవరు అనుకున్నప్పుడు ఒక యోసేపు అయితే కనుక గుర్తొస్తారు కదా. మృతుల్లోంచి పునరుద్ధానము పొందిన మొదటి వ్యక్తి, దేవుని కొరకు అర్పించబడిన వ్యక్తి అంటే కనుక ఎవరు గుర్తొస్తారు? ఒక ఇస్సాకు అయితే కనుక గుర్తొచ్చే పరిస్థితి. ఇది స్థిరపడటం అంటే ఆ క్యారెక్టర్ చెప్పంగానే, ఆ గుణ లక్షణాలు చెప్పంగానే వెంటనే అయితే కనుక ఆ వ్యక్తి గుర్తొచ్చేటట్టు ఉంటారు. ఆ వ్యక్తి అయితే కనుక గుర్తొచ్చేటట్టు ఉండాలి. ఇది ఈ ప్రవర్తన స్థిరపరచడం కోసమే యేసు ప్రభువారు అయితే కనుక ఈ లోకానికి వచ్చారు. నీ ప్రవర్తన స్థిరపడిందా? ఇలాంటి స్థిరత్వంతోనే నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సి వస్తుంది? పరలోకం. నువ్వు పరలోకానికి వెళ్ళాలి అనుకుంటే కనుక నీ బ్రతుకులో కూడా ఇలాంటి స్థిరత్వం కావాలి. రోజుకొకలా ఉంటే కుదరదండి, రోజుకొకలా ఉంటే కుదరదు. వజ్రము అనుకున్నప్పుడు అది మెళ్ళో ఆభరణంగా పెట్టుకున్నా, నెత్తి మీద కిరీటంగా పెట్టుకున్నా అది వజ్రమే. చివరికి ఏదైనా అనుకోని పరిస్థితులు అది నేలలో పడి మట్టిలో కప్పబడిపోయినప్పుడు కూడా, వేల సంవత్సరాలు గడిచినప్పుడు కూడా దాని గుణంలో ఏమాత్రము కూడా మార్పు రాదు. మనం అలా కాదుగా, బ్రతుకున్నంతసేపు, ఒంట్లో ప్రాణం ఉన్నంతసేపు కూడా చాలా గొప్పగా ఆడంబరంగా తిరుగుతాం. వాళ్ళు చనిపోయారన్న ఉద్దేశంతోనో బ్రతికుండగానే మిమ్మల్ని తీసుకెళ్ళి కనుక మట్టిలో కప్పెట్టేశారనుకోండి, 6 నెలలు గడిచేటప్పటికల్లా మీరు ఎవరైపోతారు? మట్టిలో మట్టిగా కలిసిపోతున్నాం తప్ప నాకంటూ ఒక గుర్తింపేది.
మన దగ్గరకు వస్తే కనుక నీకేది గుర్తింపు? నువ్వు ఎంతటి వాడవైనా కానీ 6 నెలలు గడిచేటప్పటికల్లా నువ్వు మట్టిలో కలిసిపోతున్నావు, తెలుసా నీకు ఆ సంగతి? అదే వజ్రాన్ని కనుక కప్పెడితే కనుక అది మార్పు చెందుతుందండి, అది అలాగే ఉంటుంది. ఓ బంగారు ఆభరణం కనుక తీసుకెళ్ళి మట్టిలో వేసేసినప్పుడు కూడా అది తొందరపడదు. నువ్వు ఎన్ని సంవత్సరాలు దాన్ని మర్చిపోయినప్పుడు కూడా మరలా తీస్తే కనుక ఆ బంగారం అనుకున్నప్పుడు ప్రత్యేకంగానే వస్తుంది. ఈరోజు నీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా నువ్వు ఎంత సమాజంలోకి వెళ్ళినా, నువ్వు దుష్టుల దగ్గర ఏ విధంగా అయితే కనుక తిరిగినప్పుడు కూడా నీకంటూ ఒక వ్యక్తిత్వం ఉంటే కనుక నువ్వు ఎంతమంది దగ్గరికి తిరిగినప్పుడు కూడా ఏ మలినం నీకు అంటుకోదు. మళ్ళీ నిన్నైతే కనుక దేవుడు అందులోంచి బయటికి తీస్తాడు. సొదొమ పట్టణంలోకి వెళ్ళిన లోతు వాళ్ళతో ఉన్నప్పుడు కూడా తన నీతినైతే కనుక తాను కాపాడుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు మన దగ్గరికి వస్తే కనుక దేవుడు అదే చెప్తున్నాడు. యేసు ప్రభు నిన్ను పిలిచింది కూడా నిన్ను ఒక ప్రత్యేకమైన స్థితిలోకి అయితే కనుక తీసుకెళ్ళటం కోసం. నీకంటూ ఒక వ్యక్తిత్వం, క్యారెక్టర్ అంటారు. నీ క్యారెక్టర్కి ఎప్పుడు కూడా చెడిపోకుండా నిన్ను ఒక స్థిరమైన, ఆయనైతే కనుక ఒక ప్రణాళిక చొప్పునైతే కనుక నిన్ను ఒక స్థిరమైన పద్ధతిలోకి అయితే కనుక రూపు చెందించడం కోసమే యేసు ప్రభు వారు పిలిచారు. ఒక ప్రామాణికత అంటారు తెలుగులో చెప్పాలనుకుంటే కనుక ప్రామాణికత అంటే నువ్వు ఇలా ఉంటావు, నువ్వు చేసిన పనులు చెప్తే చాలు నిన్ను గుర్తుపట్టేటట్టు ఉండాలి. నువ్వు చేసిన పనులు చెప్తే చాలు వెంటనే నిన్ను గుర్తుపట్టేటట్టు ఉండాలి. గొప్ప గొప్ప వ్యక్తుల దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని సందర్భాల్లో పేర్లు కూడా మనకు గుర్తురావు. కానీ ఆ పేర్లు గుర్తు రాకపోయినప్పుడు కూడా వారు చేసిన పని జ్ఞాపకం చేసుకుంటే ఆయన మాట మీకు అర్థమవుతుందా? మన దేశానికి మొదటగా ప్రధానమంత్రి ఎవరండి అన్నారు అనుకోండి సపోజ్, దీనికోసం కంగారు పడకలే. మన దేశానికి మొట్టమొదటి ప్రధానిగా చేసిన వారు ఎవరంటే కనుక జవహర్లాల్ నెహ్రూ గారి కదా. ఆజాద్ హింద్ ఫౌజ్ అని ఒక సైన్యాన్ని స్థాపించి ఈ బ్రిటిష్ వాళ్ళకి విరోధంగా పోరాడాడండి ఎవరండి అయినా అంటే కనుక వెంటనే ఏమంటారు, సుభాష్ చంద్రబోస్ కదా. చేసిన పనిని బట్టి ఆయన గుర్తొచ్చేటట్టు ఉండాలి. ఈయన చేసిన పనిని బట్టి అయితే కనుక ఆయన గుర్తొచ్చేటట్టు ఉండాలి. నువ్వు ఏం చేసావు, నీ ప్రామాణికత అంటే కనుక ఆ పని గుర్తొస్తే నువ్వు వచ్చేటట్టు ఉండాలి. నువ్వు ఆ పని గుర్తొస్తే కనుక ఒక రాహాబుకు అయితే కనుక ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తి ఉంది కదా, ఆవిడకు ప్రామాణికత ఉంది. ఒక రూతు గారికి అయితే కనుక ఒక ప్రామాణికత ఉంది. నయమాని దగ్గర పనిచేసిన ఒక చిన్నదాని దగ్గరికి వస్తే కనుక ఒక ప్రామాణికత ఉంది. ఒక దానియేలు, ఒక షడ్రకు, మేషాకు, అబేద్నెగోల దగ్గరికి వస్తే కనుక వాళ్ళకంటూ ఒక ప్రామాణికత ఉంది. కట్టుబడ్డారు వాళ్ళు, వాళ్ళ విశ్వాసతకి దగ్గర కట్టుబడ్డారు, వారికంటూ ఒక స్థిరత్వం ఉంది వాళ్ళ బ్రతుకుల్లో. అందుకనే ప్రపంచ చరిత్రలో బైబిల్ చరిత్ర దగ్గరికి వస్తే కనుక వాళ్ళందరినీ మనం చెప్పంగానే టక్కున వాళ్ళు మనం జ్ఞాపకం చేసుకునే పరిస్థితి వస్తుంది. నిన్ను జ్ఞాపకం చేసుకోవాలనుకుంటే నీ దగ్గర ఏ స్థిరత్వం ఉంది? నిన్ను జ్ఞాపకం చేసుకోవాలనుకుంటే కనుక ఏ స్థిరత్వం ఉంది నీ దగ్గర? నేర్చుకున్నారా? నాకంటూ ఇది ఉందని చెప్పడానికి ఏమైనా ఉందా? మట్టిలో ఊరికే కలిసిపోతాం అంతే. మన బ్రతుకులో కనుక ఒకరి కనుక ఒక ప్రామాణికత లేకుండా కనుక మనం బ్రతికినట్లయితే 4 రోజుల పాటు బతుకుతాం. నిన్ను తీసుకెళ్ళిన తర్వాత మట్టిలో కలిస్తే కనుక మట్టిలో మట్టి అయిపోతావు. నువ్వు ఉన్నావో లేదో అన్న సంగతి కూడా తెలియదు. మనకంటే ముందున్న పూర్వీకులందరూ కూడా అయితే కనుక ఈ పనే చేశారు.
వాళ్ళందరూ వెళ్ళిపోయారు, ఎవరు గుర్తున్నారు వాళ్ళకి? నీ తాతో నీ ముత్తాతో నీకంటే ఉన్నప్పుడు గొప్పగా బతికాడు, కానీ ఈరోజు వాళ్ళు ఏం చేశారని ఎవరు గుర్తుంది? వాళ్ళందరూ ఉన్నారు, నీకంటే ముందు వాళ్ళందరూ బతికారు, కానీ ఈరోజైతే కనుక వారిని గురించి ఇక్కడ ఆలోచించడానికంటూ ఏమీ లేదు. అందుకనే నీకంటూ ఒక గుర్తింపు రావాలి. దేవుని దృష్టిలో నువ్వైతే కనుక స్పెసిఫిక్గా ప్రత్యేకంగా అయితే కనుక గుర్తించబడాలనుకుంటే నీ బ్రతుకంటూ ఒక క్యారెక్టర్ కావాలి, నీకంటూ ఒక ప్రామాణికత అంటూ ఉండాలి. నేను ఎలా బ్రతుకుతున్నాను కదా, దేవుడు నన్ను ఈ పని నిమిత్తమైతే కనుక నియమించినందుకు ఈ పని నేను చేస్తున్నాను కదా, నేను దేవుని చేతులతో చెక్కబడిన ఒక రూపం, ఒక అందమైన రూపాన్ని కదా అన్న సంగతిని మనమైతే కనుక నిరూపించుకునే పరిస్థితి రావాలి. ఎవరైతే కనుక అలా చేస్తారు, వెలిగిచ్చేది ఎవరు అనుకుంటే కనుక సూర్యుడు, లేకపోతే చల్లదనాన్ని ఇచ్చే వెన్నెలు ఇచ్చేది ఎవరు అనుకుంటే కనుక చంద్రుడు. వాళ్ళకు ప్రామాణికత ఉంది, ఇది చెప్తే కనుక అది గుర్తొస్తారు. నువ్వు వాళ్ళు చేసే పని చెప్తే కనుక వాళ్ళు గుర్తొచ్చే ఉండాలి. నువ్వు ఏ పని చేస్తున్నావు, ఏ పని చేస్తే నువ్వు గుర్తింపు తెచ్చుకున్నావు ఒకసారి ఆలోచించు. నువ్వు ఏ పని చేసి దేవుని దృష్టిలో అయితే కనుక విలువైన వాడుగా ఉన్నావో చూసుకున్నావా? ఎవరైతే కనుక అది నేర్చుకుంటారు, ఆ ప్రామాణికతను ఎవరైతే సంపాదించుకుంటారు, దేవుని చేత ఎవరైతే తమ్మును తామైతే కనుక స్థిరపరచుకుంటారు, నీ మనస్సును ఎవరైతే కనుక స్థిరపరచుకుంటారో నిజంగా వాళ్ళు ఎప్పటికీ గొప్పలుగా ఉంటారు. లోకంలో ఉన్నంతసేపు దేవునికి సాక్ష్యం, లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆ పరలోకంలో మీకు చోటు ఉంటుందని దేవుడైతే కనుక మరి చెప్తున్నాడు. మరి అట్టి స్థితి దేవుడు మనందరికీ అనుగ్రహించాలని, ఆయన కృపకు మనందరూ కూడా పాత్రులు కావాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.